ఎలాంటి సమాధానం ఉంది? సవాళ్ళు ప్రతి సవాళ్ళు అన్నట్టుగా సాగుతోంది. గుడిలోకి వచ్చి ప్రమాణం చేయాలి, నేను తప్పు చేయలేదు, ఫోన్ ట్యాపింగ్ చేయలేదు కేటీఆర్ అని మీ పార్టీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ విసురుతున్నారు. బండి సంజయ్ స్టాండర్డ్ అదే, ఈ టెంపుల్స్ ప్రమాణాలు ఈ సవాళ్ళే, ఏం జరగలేదు కాబట్టి రచ్చ చేస్తున్నారు అంటున్నారు కృష్ణ గారు.
సార్ మిత్రులకు నమస్కారం. మీకు కూడా సతీష్ గారు, బండి సంజయ్ గారి స్టేట్మెంట్ వెనకాల ఆయన యొక్క అభిప్రాయం, ఆయన ఉద్దేశం, ఆయన అభి ఇదేంటంటే సాధారణంగా కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎక్కువ ఆ ఏమంటారు యోగ యజ్ఞాలు యాగాల మీద నమ్ముతుంటారు, దేవుని కూడా నమ్ముతుంటారు, బాగా నమ్ముతారు.
నమస్తే అండి.
కాబట్టి ఈ క్రిశాంక్ గారు చెప్పినట్టు ఇప్పుడు ఆరు సంవత్సరాల కేసు నడిచే బదులు మీకు దేవుడి సమక్షంలో చాలా తొందరగా సమాచారం బయటికి రావడానికి స్కోప్ ఉంది కదా, ఆ విశ్వాసంతో ఆ విశ్వాసంతో ఉన్న వాళ్ళు కాబట్టి ఆ ఉద్దేశంతో అడిగినట్టు నాకు అనిపించింది. కాబట్టి ఎందుకంటే విశ్వాసం నమ్మకాలు అనేవి చాలా ఇంపార్టెంట్. దీంట్లో చట్టాలు, న్యాయాలు, సూత్ర న్యాయ సూత్రాల కంటే విశ్వాసాలు అనేవి ఈ దేశంలో చాలా ప్రబలంగా ఉన్నాయి. అందులో గత పది సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పరిపాలించిన ఆ పార్టీ నాయకులకి ఇంకా చాలా ఎక్కువ విశ్వాసం, ఎందుకంటే అన్ని యాగాలు చేసినారు కాబట్టి. కాబట్టి ఆ ఉద్దేశంతో అన్నారు కాబట్టి దాన్ని అంతవరకు తీసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, నేను ఈ మొత్తం కేసులో హోమ్ సెక్రటరీ ప్రభాకర్ రావు గారికి మెడల్స్ వచ్చినాయా, ప్రభాకర్ రావు గారికి పరమవీర చక్ర వచ్చిందా అనేది ఇంపార్టెంట్ కాదు. ప్రభాకర్ రావు గారిని రిటైర్ అయిన తర్వాత వారిని ఎక్స్టెన్షన్ పొజిషన్ లో ఎందుకు ఆడబెట్టినారనే దానికి అనుమానాలు తావు తావిస్తుంది అనేది ప్రధానమైన ప్రశ్న. కానీ ఎందుకు పెట్టుకున్నారనేది సమాధానం ఆ ప్రభుత్వం చెప్పాలి. అయితే హోమ్ సెక్రటరీ నుంచి, తెలంగాణ హోమ్ సెక్రటరీ నుంచి ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నక్సలైట్ల పేరు మీద వీళ్ళు నక్సలైట్ ఎవరి ఇప్పుడు తీవ్రవాదుల ఫోన్లు కూడా ట్యాప్ చేయొచ్చు, తీవ్రవాదుల కనెక్ట్ ఉన్న వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయొచ్చు, లేకపోతే తీవ్రవాదులకు సంబంధించినటువంటి ఇంకే ఇతరమైన అంశాలు ఉన్నా కూడా ఫోన్ ట్యాప్ చేస్తారు. అది అది భారతదేశం యొక్క దేశ భద్రత అనేటువంటి చెప్పిన ప్రధానమైన అంశము. నక్సలైట్లు కూడా దేశ భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి అది రద్దు అంటే నిషేధింపబడినటువంటి సంస్థలకు చెందిన వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు కొంత ఫోన్ ట్యాపింగ్ అనేది రాష్ట్రాలకు ఇచ్చినటువంటి వెసులుబాటు. ఆ వెసులుబాటును ఉపయోగించుకొని ఈ రాష్ట్రంలో అనేక ఫోన్ నెంబర్లు, అంటే నా ఎవరెవరు ఫోన్ నెంబర్ ఉందనేది ఈ లీక్ వార్తలా లేకపోతే ఒరిజినల్ వార్తలా తెలియదు.
ఓకే, అంటే బండి సంజయ్కి నోటీస్ ఇవ్వకుండానే ఆయన ఇంట్రెస్ట్ మేరకు సిట్ దగ్గరికి వెళ్ళారు. అసలు సిట్ అధికారులు ఇది చెప్పారా, లేదంటే ఈయన చెప్పినవి ఎట్లా వాస్తవం అని చెప్తాము, సిట్ అధికారులు ధృవీకరించాలి కదా, ఇది కృష్ణ గారు అడుగుతుంది.
అంటే నేనేమంటే సిట్ సిట్ అధికారులు అనధికారికంగా ఏం చెప్పారు బండి సంజయ్ గారికి? కేంద్ర హోంమంత్రికి చెప్పారా, లేకపోతే ఒక పార్లమెంట్ సభ్యుడికి ఇచ్చే ఇవ్వాల్సిన సమాచారం ఇచ్చారా, లేకపోతే సిట్టుతో మాట్లాడుతున్నప్పుడు అన అనధికారికంగా వాళ్ళు మాట మీద మాట చెప్పారా అనేది బండి సంజయ్ గారు చెప్పాలి. అది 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 ఒక అంశం అది. కానీ బండి సంజయ్ గారు చెప్పిన సమాచారాన్ని మీరు విభేదిస్తున్నారా? విభేదిస్తే మీరు సరే నోటీస్ పంపండి చూసుకుంటాం కదా అన్నారు. అయితే నేననే పాయింట్ అంటే వ్యంగ్యంగా కూడా అంటున్నారా, ఎట్లా అంటున్నారా అనేది పక్కన పెడితే ఈ రోజున చాలా మందికి చాలా మందికి నోటీసులు పంపించారు, చాలా మందికి ఫోన్లలో మెసేజ్లు పెట్టారు రమ్మని చెప్పి, సిట్టుకు రమ్మని చెప్పి. అంటే ఇప్పుడు ఎస్ఐబి అనేది ఒకటి ఉంది, స్పెషల్ ఇన్ఫర్ ఇంటర్ ఆ బ్యూరో ఇష్యూ వేరు, సిట్టు చేసినటువంటి ఇష్యూ వేరు.
ఓకే.
సిట్టు వాళ్ళు చాలా మందికి ఇంక్లూడింగ్ నేను ఒక నేను చెప్తున్నా డైరెక్ట్ గానే చెప్తున్నాను, ఇంద్రసేనారెడ్డి గారి గవర్నర్ అయిన తర్వాత కూడా, ఇంద్రసేనారెడ్డి గారు గవర్నర్ అయిన తర్వాత కూడా ఇంద్రసేనారెడ్డి పిఏ యొక్క ఫోన్ ను ట్యాప్ చేసినట్టుగా వాళ్ళే సిట్టు వాళ్ళే మెసేజ్ పంపించారు, మీరు రావాలంటే. అంటే నాకు వీలు కాదు ఇప్పుడు, అంటే త్రిపురలో ఉన్నాను అప్పుడు నన్ను ఇప్పుడు అని చెప్తే మళ్ళీ ఇంకోసారి నోటీస్ పంపించారు. నిన్న బండి సంజయ్ గారు కూడా రెండో నోటీస్ ఇది, గతంలో రమ్మంటేనే నాకు పార్లమెంట్ ఉంది కాబట్టి రాలేకపోతున్నా, కాబట్టి ఎనిమిదో తారీఖు తారీఖు నాడు వస్తానని చెప్పి బండి సంజయ్ గారు తప్పనిసరిగా రావాలని మళ్ళీ ఒకసారి సిట్ అధికారులే ఇచ్చినటువంటి సమాచారం మేరకే పోయినారు. పోయినప్పుడు నిన్న ఒక్కరికి పోలే ఒక్కరికి పోలేదండి. అక్కడ Bandi Sanjay గారు ఏ, బండి సంజయ్ గారు పిఎస్, బండి సంజయ్ గారు పిఆర్ఓ, బండి సంజయ్ గారి డ్రైవర్ అందరితో కలిసి పోయినారు.
Okay.
ఎందుకంటే వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టుగా సమాచారం ఉంది. ఎంత ట్యాప్ అయిందో అంటే నేను అనధికారికంగా ట్యాప్ అయినప్పుడు ఎవరైతే సిట్టు ముందుకు పోయినారో హాజరైనారో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు పోయినప్పుడు సిట్టు వాళ్ళు ఏమడిగారో బయట సమాచారం చెప్తా. మీరు ప్రకాశ్ రెడ్డి, మీరు కిషన్ రెడ్డి గారితో వంద సార్లు మాట్లాడారు ఒక రోజులో, ఏం ఇది మాట్లాడేది నిజమేనా?
Okay.
వంద ఎన్నిసార్లు ఎందుకు మాట్లాడినారు మీరు? ఏదో బయట వ్యక్తులు అవుతుంది, నా విషయాన్ని కాదు. మీరు రెండు వందల సార్లు మాట్లాడారు బండి సంజయ్ గారితో, మీకేం సంబంధం బండి సంజయ్ గారితో మాట్లాడు?
అంటే ప్రకాశ్ రెడ్డి గారు, అమిత్ షా అమిత్ షా జేపీ నడ్డా, అలాగే బిఎల్ సంతోష్ మీ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు, అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు. ఆ టైంలో జేపీ నడ్డా అధ్యక్షుడు ప్లస్ ఆయన అమిత్ షా కేంద్ర హోంమంత్రిగా అప్పుడు ఇప్పుడు ఉన్నారు. అంటే వాళ్ళ నెంబర్లు కూడా చూపించారు అన్నది ఒక లీక్ ఇచ్చారు నిన్న బండి సంజయ్ అంతా అయిపోయిన తర్వాత. అందులో ఎంతవరకు వాస్తవం?
ఎస్, అది అది బండి సంజయ్ గారికి వాళ్ళు సిట్ అధికారులు
అంటే కేంద్ర హోంమంత్రి ఫోన్ కూడా ట్యాప్ చేసేంత టెక్నాలజీ ఉందా?
ఉందా అంటే ఇప్పుడు ఒకటేంటంటే అధికారికమైన ఫోన్స్ ఉంటాయి కదా సంజయ్ గారు, మన సతీష్ గారు. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేటువంటి అధికారిక ఫోన్లను ట్యాప్ చేయడం అనేది అసాధారణమైన విషయం, ఇది ఇంపాసిబుల్. అది అది ఎవరు ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ప్రత్యేకమైన ఫోన్ అది. ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజద్రోహం కేసు ఎవరు చేసినా కూడా. కాబట్టి అది ఎట్లాగో చెయ్యరని అనుకుంటాం, చేసిరా లేదనేది సిట్టు చెప్పాలి. ఇక రాబోయే రోజులలో సిట్టు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఫర్దర్ దర్యాప్తులో బయటికి రావాలి. అది ఎప్పుడు బయటకు వస్తుందో చూద్దాం అది.
ఓకే.
అయితే నేను అంటే ఇప్పుడు అమిత్ షా గారి పిఏ చేయడా పిఏకు మాట్లాడడానికి నేను చెప్పే కిషన్ రెడ్డి గారి ఇంద్రసేన రెడ్డి గారి పిఏ మాట్లాడి చేసినారు, సంజయ్ పిఏతో మాట్లాడి చేసినారు.
ఓకే. ఓకే.
సంజయ్ అనధికారిక వ్యక్తులు, ఉదాహరణకి మా ఆఫీసులో మా కోశాధికారి దగ్గర పనిచేసేటువంటి ఇద్దరు ఉద్యోగస్తుల యొక్క ఫోన్లు ట్యాప్ చేశారు. ట్యాప్ చేసి మేము వాళ్ళు డబ్బులు బ్యాంకు పోయి తీసుకొస్తున్నామనే సమాచారాన్ని కూడా మన అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ రాధాకృష్ణ రావు లాంటి వాళ్ళకు అప్పుడు సమాచారం అందింది.
ఓకే.
అంటే అర్థమైంది, మా ఆఫీస్ నుంచి మా ట్రెజరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఫోన్ చేశారు, ఎవరికి ఫోన్ చేశారు, సమాచారం అంతా బయటకు వస్తుంది కదా.
ఓకే.
కాబట్టి ఈ సమాచారం తీసుకునే హక్కు ఈ సమాచారం తీసుకునే హక్కు వాస్తవంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీకి ఉందా లేదా?
ఓకే.
టెలిగ్రాఫిక్ యాక్ట్ ఏం చెప్తుంది? ఇది నా ప్రశ్న సతీష్ గారు.
Right.
ఒకటే నిమిషం, హాఫ్ మినిట్ లో పూర్తి చేస్తాను.
ఈ టెలిగ్రాఫిక్ యాక్ట్ ఏం చెప్తుంది? నక్సలైట్ల పేరు మీద ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయొచ్చా? చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మా ముఖ్యమంత్రి గారి అధీనంలో ఉన్నటువంటి శాంతి భద్రతల డిపార్ట్మెంట్ ఏ విధంగా పోలీసు వాళ్ళకు హోమ్ సెక్రటరీ ద్వారా పోలీసు వాళ్ళకి ఈ నెంబర్లు కలెక్ట్ చేయమని ఫ్రీడమ్ ఇచ్చింది?
Okay.
ఈ నెంబర్ల ద్వారా సర్వీస్ ప్రొవైడర్ గురించి సమాచారం ఎట్లా సేకరిస్తారు? ఇదంతా క్రిమినల్ యాక్షనే కదా, ఇదంతా చట్టపరంగా నేరమే కదా ఇదంతా కూడా.
Okay.
వీళ్ళకి నక్సలైట్ల పేరు మీద నా ఫోన్ లేదా సంజయ్ గారి పిఏ ఫోన్ లేదా ఇంకొకరు ఇంకొకరి ఫోన్లను ట్యాప్ చేసి అంటే ఇది చట్ట టెలిగ్రాఫ్ నేరం.
Okay. అంటే ఇప్పటివరకు అది అధికారికంగా ఎక్కడ సిట్టు చెప్పలేదు కదా, అసలు సిట్టు విచారణ ఏం జరిగిందో చెప్పకుండా.
ఆ నేరాన్ని చెప్పబట్టే
రెడ్డి గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ ట్యాప్ అయిందంటే మేజర్ ఇష్యూ ఇది. అంటే ఇప్పుడు అంత ఒక కీలకమైన వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ అయ్యిందన్న అంశమే చాలా కీలకమైంది. మరి మీరు ఇప్పుడు ఇండివిజువల్గా కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఏమైనా ఇన్వాల్వ్ అవుతుందా దర్యాప్తు చేసే విషయంలో?
సార్ మేము అంటే మేము చాలా ఒక ఒక పాయింట్ లైన్ క్లియర్ చేస్తాం సార్. ఇప్పుడు మేము ఆల్రెడీ మేము తెలంగాణ హైకోర్టులో రిట్ ఫైల్ చేయడం జరిగింది. మా మా కార్యకర్తలు కూడా ఆ రిట్ మీద మేము మళ్ళీ ఇన్సిస్ట్ కూడా చేస్తున్నాం ఇన్సిస్ట్ కూడా చేస్తాం.
ఓకే.
దాని మీద డైరెక్షన్ ఇవ్వమని, సిబిఐకి డైరెక్షన్ ఇవ్వమని హైకోర్టు ద్వారా మేము ఇన్సిస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే హైకోర్టులో ఒక రిట్ కొట్టేస్తాం, సుప్రీంకోర్టు కూడా పోతాం తప్పకుండా.
ఓకే.
కాకపోతే హైకోర్టు డైరెక్షన్ ఇస్తుంది, హైకోర్టు ఆదేశాలు ఇస్తాను మేము ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఇది పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి. రెండో పాయింట్ ఏంటంటే మీరు అమిత్ షా ఫోన్, అమిత్ షా వాడుతున్న ఫోన్ ట్యాప్ కాదు, కానీ అమిత్ షా సపోజ్ నాకు ఫోన్ చేసింది అనుకోండి, నా ఫోన్ ట్యాప్ ఉంది అనుకోండి, నా ఫోన్ వీళ్ళ రికార్డ్ లో ఉంది, వీళ్ళ సర్వీస్ ప్రొవైడర్ రికార్డ్ లో ట్యాప్ సర్వైలెన్స్ ఉందనుకోండి, నాకు అమిత్ షా గారు ఫోన్ చేస్తే నా ఫోన్ అమిత్ షా గారు మాట్లాడితే నాకు తెలిసిపోతుంది కదా మీకు. నా ఫోన్ అమిత్ షా పిఎం మాట్లాడిందా, అమిత్ షా ఇంకొక ఆఫీసర్ మాట్లాడిందా బయటకు వచ్చేస్తుంది కదా. అది కదా సమస్య.
కానీ అది కూడా డేంజరే కదా, ఆయన కేంద్ర హోంమంత్రి, అది కూడా చాలా డేంజర్ కదా.
సమస్య యొక్క అమిత్ షా డైరెక్ట్ అమిత్ షా డైరెక్ట్ ఫోన్ అదే నేను చెప్పా, అదే డేంజర్ అంటే అమిత్ షా డైరెక్ట్ ఫోన్ చేయడానికి అవకాశాలు తక్కువ, కానీ అమిత్ షా నాతో మాట్లాడిన ఫోన్ మీరు ట్యాప్ చేస్తే దాని అర్థమైంది? ఇప్పుడు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు అంటే దాని అర్థం అమిత్ షా నాతో మాట్లాడుతున్నాడు, ట్యాప్ చేసినట్టు దాని అర్థం చట్టరీత్యా నేరమే కదా అది.
ఓకే. ఓకే.
అందుకోసం అంటే నక్సలైట్ల పేరు మీద నేను అడిగే మొదటి సూటి ప్రశ్న ఏంటంటే, నక్సలైట్ల పేరు మీద ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయొచ్చా?
ఓకే.
చట్టరీత్యా అది ఒప్పుకుంటుందా? ఇది చాలా మీరు మీరు ఏమని చెప్పారు తెలంగాణ భారత ప్రభుత్వానికి ఈ యొక్క ఫోన్లన్నీ కూడా నక్సలైట్ల దీంట్లో ఉన్నాయి కాబట్టి మేము సర్వీస్ ప్రొవైడర్స్ కి మీరు లెటర్ పంపించారు, ఈ నెంబర్లు మాకు సమాచారం కావాలి, మేము ట్యాప్ చేస్తామని. అది చేయడం ఎంతవరకు కరెక్ట్? అది చట్టరీత్యా నేరం కదా, అది చాలా దుర్మార్గమైన నేరం కదా అంటున్నా.
Okay.
నక్సలైట్ల పేరు మీద నా ఫోన్ ఎట్లా ట్యాప్ చేస్తారు మీరు అని అడుగుతున్నా నేను.
Right.
నేను నక్సలైట్ కాదు, ఏ రోజు కూడా నక్సలైట్ సానుభూతి పనులు కాదు, నక్సలైట్లతో నాకు సంబంధాలు ఉంటే ఎక్కడ ఎక్కడ కాదు, నక్సలైట్తో వ్యతిరేక పోరాటం చేస్తున్న వాళ్ళు నేనున్నా.
Okay. Okay.
నా Phone ఎట్లా ట్యాప్ చేస్తారు మీరు నా పే నక్సలైట్ల పేరు చెప్పి?
Okay.
అది కదా మీ దాంట్లోనే ప్రభాకర్ రావు పాత్ర ఉందనేది అనుమానం. నేను మిగతా అజిత్ దోవల్ పాత్ర ఉందా అంటే, అజిత్ దోవల్ పాత్ర ఒకవేళ దేశద్రోహం కేసు ఉంటే తప్పకుండా ఇన్వెస్టిగేట్ చేయొచ్చు.
Okay.
Ajit Doval extension దాని అర్థం ప్రభాకర్ రావు మీద నేను చాలా ప్రభాకర్ రావు చేయకూడదు, ఎందుకు చేసిన అడగలే, చేసిన దాని మీద ఈ ఫోన్ ట్యాపింగ్ కనెక్ట్ ఉంది కాబట్టి అనుమానాలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా నేను చాలా చాలా పదాలు చాలా స్పష్టంగా మాట్లాడినా.
Okay. Right.
నాకు అనుమానాలు ఉన్నాయి ప్రభాకర్ రావు మీద, ఎందుకు అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా ప్రభాకర్ రావు కనెక్ట్ ఉంది, Prabhakar రావుకి
Right. Krishank గారు.
మరి ఎలాంటి సమాధానం ఉంది అంటే మావోయిస్ట్ సానుభూతి పరుల పేరుతో ఈ విధంగా ట్రాప్ చేయటం మీద మా ప్రధానమైన అభ్యంతరం అన్నది.
కాబట్టి అనుమానం ఉందని చెప్పింది. దీంట్లో దీన్ని దీన్ని ఇంకో రకంగా చిత్రీకరించాల్సిన అవసరం లేదు. గారు వినిపిస్తున్నారు.
ఓకే
ఇప్పుడు నా నెంబర్ ఉందనుకుంటే నన్ను పిలిస్తే ఈ మాట్లాడింది మీరేనా, ఈ మీ వాయిస్ ఏనా అని అడుగుతే అడిగిన తర్వాత ఇది మీ నెంబరేనా, ఈ నెంబర్ నుంచి కిషన్ రెడ్డి గారికి వంద సార్లు ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారు, లేదా పలానా సంజయ్ గారు రెండు వందల సార్లు ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేశారు,
లేదు లేదు ఇక్కడ టూ థింగ్స్ చెప్తా, ఒక్క నిమిషం ప్రకాష్ రెడ్డి గారు, ఇది ఇది ఎలాబొరేటెడ్గా
ఓకే
ఏ రోజులో ఫోన్ చేశారు, ఏ టైం ఫోన్ చేశారో కూడా వాళ్ళు చెప్తున్నారు సిటీ వాళ్ళు.
చెప్తా సార్.
నా నెంబర్ ఉదాహరణకు చెప్తాను ఎగ్జాంపుల్ గా, నా
ఒకటి
రైట్ ఓకే
నెంబర్ కనుక ఆడ ఉందంటే నా నెంబర్ మీ నెంబర్ నుంచి ఇన్ని సార్లు ఈ నిమిషంలో ఈ గంటలో ఇన్ని ఫోన్లు చేశారని వాళ్ళే చెప్తున్నారు సిటీ వాళ్ళు బయటికి డైరెక్ట్ గా అడుగుతున్నారు.
ప్రకాష్
వాళ్ళకి సీక్రెట్ కూడా ఏం కాదు అది.
సతీష్ గారు,
రైట్ రైట్ అందరూ దాయడానికి ఏం లేదు గారు, ఖచ్చితంగా లీగల్ నోటీస్కి పంపిస్తాము. కొండా సురేఖకు ఎలాంటి పరిస్థితి ఎదురైందో అది కూడా బండి సంజయ్కి ఎదురవుతుంది అంటున్నారు కృష్ణ గారు.
నేను అందుకోసం తన పంపిస్తే చాలా మంచిది, మేము welcome చేస్తాను. బండి సంజయ్ గారు కూడా చెప్పారు, మేము కూడా పార్టీ తరఫున ఇదే మాట చెప్తున్నాం, వాళ్ళు పంపించాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే పంపించడం వల్ల చాలా సమస్యలకు పరిష్కారం వస్తది సతీష్ గారు. ఎందుకంటే రాబోయే రోజులలో మీరు కూడా బండి సంజయ్ గారి స్టేట్మెంట్ కూడా నా స్టేట్మెంట్ అదే, ఒకవేళ మీరు నోటీసులు పంపడం మొదలు పెడితే మాకు మీకు ఒక్క అవకాశం వస్తుంది, మాకు వంద అవకాశాలు వస్తాయి నోటీసులు పంపించడానికి. వాడు వీడు అనే పదాలు మాట్లాడినప్పుడు కూడా మా అవకాశాలు మాకు దొరుకుతాయి. అందుకోసమనే పంపించాలనే కోరుకుంటున్నాం, పంపించాలని మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. డిమాండ్ అంటే ఒక రకంగా మీరు వెంటనే పంపించండి, ఆలస్యం చేయకుండా. దాన్ని ఎదుర్కోవడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఎదుర్కొన్న తర్వాత మేము తర్వాత పరిణామాలకు అందరూ బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా మీరు పంపాలనే కోరుకుంటున్నాం, పంపిస్తే ఇంకా మంచిదని అనుకుంటున్నాం అండి. తప్పకుండా దాంట్లో ఇదే ఛాలెంజ్, అది పంపిస్తారా పంపారా వెనక పోతారా, దమ్ము ఉందా దమ్ము లేదా వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ దమ్ము ఎంత చూసుకోవాలి.
రైట్ రైట్ కృషాంక్ గారు, మీరు ఎప్పుడు లీగల్ నోటీస్ పంపిస్తారని ఎదురు చూస్తున్నామని అంటున్నారు.
ఇప్పుడు కొంచెం ఉంది కానీ బట్ వాడుతున్నా పదం
ఇందాక బండి సంజయ్ కూడా అన్నారు బరాబర్ నేను రెడీ అంటున్నారు ఆయన కూడా.
వాళ్ళకు పని లేదు, కేంద్రంలో ఉన్న వాళ్ళకు పని లేదు వాళ్ళకు, అందుకే వెయిట్ చేయమని
అలా
మళ్ళీ డైవర్ట్
చెప్పండి. వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు.
కాదు, లీగల్ నోటీస్ పంపిస్తామని మీరు చెప్తున్నారు, వాళ్ళు మీరు సిద్ధం అంటే పని
నేను అనేది ఏంటంటే,
సతీష్ గారు నేను డైరెక్ట్
లేదంటే ఎట్లా?
నేను నేను అందుకే అంటున్నా కదా, అదేదో ఇంతే ఇంతే డెడికేషన్ మీకు బనకచర్ల మీద ఉండుంటే
చెప్పిన పని ఉందా లేదా అనేది సంగతి వేరే
ఓకే
పార్లమెంట్లో పోయి తెలంగాణకు పనికొచ్చేటి మాట్లాడుంటే బాగుండేది.
టాపిక్ డైవర్ట్. సతీష్ గారు సతీష్ గారు రేవంత్ రేవంత్ రెడ్డి మీద కూడా రేవంత్ రెడ్డి ఆరోపణల మీద కూడా మేము నోటీస్ పంపించినాము.
అంత వెయిట్ చేయనీయం లేండి, మా లీగల్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
Case already city city criminal కోర్టులో పెండింగ్ ఉంది. ఇప్పటికీ కేసు దాని మీద హైకోర్టుకు పోయిండు, హైకోర్టు కేసు కొట్టేసింది. ప్రాసిక్యూషన్ అంటే ట్రయల్ కంటిన్యూ అవుతుంది అడ్మిషన్ కేసు.
ఓకే
రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి మీదే పంపించినాము. దమ్ముంటే పంపించాలని కోరుకుంటాం. మేము పంపించినాం కదా నోటీసు, మేము కేసు ఫైల్ చేస్తున్నాం కదా, ఫైట్ చేస్తున్నాం కదా, రేవంత్ రెడ్డి కూడా ఫైట్ చేస్తున్నాం, ఫైట్ చేయనియండి చూద్దాం.
ఓకే
లీగల్ గా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంటే చేద్దాం ఆ పని.
రైట్ ప్రకాశ్ రెడ్డి గారు, రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాం, మేము లీగల్గా మేము లీగల్గా వెళ్ళబోతున్నాము, మేము అక్కడే తేల్చుకుంటాం అంటున్నారు కృష్ణ గారు.
దాని మీద లేదా హోంమంత్రి గారికి లేదా నమ్మకం?
ఈ ప్రమాణాలు గుడులు ఇవన్నీ జాంతనాయి అంటున్నారు.
మేము దాన్ని స్వాగతిస్తున్నాం సార్, చట్టపరంగా వెళ్ళాలని కోరుకుంటున్నాం. న్యాయస్థానం మీద వాళ్ళకు నమ్మకం ఉంది, మాకు కూడా నమ్మకం ఉంది, ఉందనే మేము అనుకుంటున్నాం. వాళ్ళకు మాకు కూడా పక్కా ఉంది, మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Right
కాబట్టి న్యాయస్థానంలోనే మేము తేల్చుకుందాం, దాని పెద్ద ఇబ్బంది ఏం లేదు.
right
తప్పు ఎవరిది, దాంట్లో మాట్లాడింది ఎవరు తప్పు, ఎవరు కరెక్ట్ చేస్తున్నారో తెలుస్తుంది.
right
కాబట్టి దానికి వారు కట్టుబడి ఉండి ఆ పని చేస్తే సంతోషపడతాం, దాన్ని స్వాగతిస్తాం కూడా అని చెప్పదలుచుకున్నాను.
right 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 thank you Prakash Reddy గారు.
మేము కేటీఆర్ గారి నోటీసులు ఎదురు చూస్తున్నాం, పంపిస్తే స్వాగతిస్తాం, పంపిస్తే దానికి వారికి ధన్యవాదాలు కూడా చెప్తాం.
Right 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 thank you Prakash Reddy గారు, thank you Krishank గారు. ఓవరాల్.